सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఇప్పుడు మనం చాలా గంభీరమైనటువంటి అంశం గురించి మాట్లాడుకోబోతున్నామండి. మీ అందరికీ తెలుసు, తాజాగా జరుగుతూ ఉన్నటువంటి ఒక చర్చ, రాముడు శివుణ్ణి పూజించాడా లేదా, ఇది ఒక పెద్ద చర్చ కూర్చుందండి. నిజంగా ఈ విధమైనటువంటి చర్చ జరగడం అనేది దురదృష్టకరము అనేది నా యొక్క అభిప్రాయం అండి. నిజానికి రాముడు శివుణ్ణి పూజించలేదు, ఆయనే దేవాధిదేవుడు, కావున ఆయన శివుణ్ణి పూజించడం ఏమిటి అని కొంతమంది వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. రాముడు శివుణ్ణి పూజించాడు అని అంగీకరించడానికి చాలామందికి ఇబ్బందిగా ఉందండి. దానికి సంబంధించే రామేశ్వర జ్యోతిర్లింగం గురించి చాలా చర్చ జరిగి అక్కడ అసలు రాముడు శివుణ్ణి ప్రతిష్ఠించనే లేదు అనేటటువంటి చర్చ బాగా వచ్చింది. గతంలో రామేశ్వర జ్యోతిర్లింగానికి సంబంధించి జరిగినటువంటి చర్చలో రెండు కీలక అంశాలు. రాముడు రావణాసురుణ్ణి సంహరించడం వల్ల సంభవించినటువంటి బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకోవడానికి రామేశ్వరంలో శివుణ్ణి పూజించాడు అనేది ఒక వాదన. రావణాసురుడు రాక్షసుడు, ఈయన క్షత్రియుడు, అతను తప్పు చేశాడు, ఈయన దండించాడు, అందులో బ్రహ్మహత్యా పాతకం ఎందుకు వస్తుంది అని చాలామంది మాట్లాడారు. నిజంగా ఆ వాదన సముచితం అండి. నిజంగా నేను కూడా గతంలో ఒక పురాణంలో ఒక చోట కనిపించింది అనేటటువంటి ఉద్దేశంతో బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవడం కోసం పూజ చేసినట్లు చెప్పడం జరిగిందండి. కానీ తరువాత రోజుల్లో మాత్రం చాలామంది చేసినటువంటి చర్చలో బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవడం కోసం ఆయన ఆ పూజ చేయవలసినటువంటి అవసరం లేదు, కావున బ్రహ్మహత్య అనేది రాముడికి సంక్రమించలేదు, సంక్రమించి ఉండే అవకాశం లేదు అనేది మనకు అనేక హేతువులు కనిపిస్తూ ఉన్నాయి. చర్చ అనేది జరుగుతూ ఉండగా మనకు సరైనటువంటి అంశం ఏమిటి అని బయటకు వస్తుంది. కావున మహాభారతంలో కూడా ఒక చోట చూసినప్పుడు ద్రోణాచార్య వధకు సంబంధించినటువంటి అంశంలో ద్రోణాచార్యుణ్ణి చంపితే బ్రహ్మహత్యా పాతకం వస్తుంది అనే ఈ యొక్క పాండవ వర్గం చర్చించుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో కృష్ణుడు చెబుతాడు, ద్రోణాచార్యుడు యుద్ధం చేశాడు కాబట్టి యుద్ధరంగంలో చంపడం తప్పు కాదు, యుద్ధరంగంలో బ్రాహ్మణుణ్ణి చంపితే బ్రహ్మహత్యా పాతకం రాదు అని కృష్ణుడు స్పష్టంగా చెబుతాడు. అలా చూసినప్పుడు రావణాసురుణ్ణి యుద్ధరంగంలోనే రాముడు చంపాడు కాబట్టి రాముడికి బ్రహ్మహత్యా పాతకం అంటే అవకాశం లేదు అని నేను కూడా అంగీకరిస్తున్నాను. అక్కడికి అది వదిలేద్దామండి. తరువాత సరే, బ్రహ్మహత్యా పాతకం లేదు, కానీ రాముడు శివుణ్ణి పూజించాడా లేదా అనేటటువంటి వాదన వచ్చినప్పుడు అసలు శివుణ్ణి పూజించే అవకాశమే లేదు, శివుణ్ణి పూజించనే లేదు అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారండి. వాళ్ళెందుకు అలా మాట్లాడుతూ ఉన్నారు అని అంటే కనుక రాముడు సాక్షాత్తు మహావిష్ణువు కదా, ఆయన ఎందుకు పూజిస్తాడు అని కొంతమంది చెబుతూ ఉన్నారు. కావున రాముడు శివుణ్ణి పూజించే అవకాశం లేదు అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారండి.
అందరూ మాట్లాడుతున్నారని నేను అన్ను. ఎవరైతే వైష్ణవ మత ప్రచారకులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ అభిప్రాయం ఉందని కానీ, వాళ్ళందరూ కూడా శివుణ్ణి ద్వేషిస్తారని కానీ నా అభిప్రాయం కాదండి. కానీ కొంతమంది ఎందుకో అలా తయారవుతూ ఉన్నారు. రాముడు శివుణ్ణి పూజించాడు అని రామేశ్వర జ్యోతిర్లింగానికి సంబంధించినటువంటి కథ మనకు అనేక అనేక పురాణాల్లో కనిపిస్తూ ఉంటే, అంటే బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవడం కోసం అని ఒక పురాణంలో ఉంటే, ఇతర అనేక పురాణాల్లో మాత్రం ఆయన పూజించాడు అని స్పష్టంగా ఉంది. ఆయన ఎందుకు పూజించాడు అని మనం చూసుకుంటే కనుక అక్కడ చాలా గొప్ప క్షేత్రం సేతుబంధం అనేటటువంటిది మనకు ధర్మశాస్త్రాల్లోనూ కనిపిస్తోంది. యుద్ధకాండలో మనం చూసుకుంటే రాముడు సీతాదేవికి అన్నీ కూడా వర్ణించి చెబుతూ ఈ యొక్క సేతుబంధం అనేది మహాక్షేత్రము, మహాతీర్థం అనేది ఆయన చెబుతాడు. మహాతీర్థం అని చెప్పడం ద్వారా ఆయన అక్కడ మరొక వాక్యాన్ని వాడతాడండి. అక్కడే అత్ర పూర్వే మహాదేవ ప్రసాదమకరోత్ ప్రభు అనే వాక్యం. ఇక్కడ పూర్వం మహాదేవుడు అంటే ప్రభువైనటువంటి మహాదేవుడు నన్ను అనుగ్రహించాడు అనే అర్థం మనకు అక్కడ భౌతికంగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం రామాయణ వ్యాఖ్యానం చూసామనుకోండి, ముఖ్యంగా మనమంతా చూసేటటువంటి గీతా ప్రెస్ వారి రామాయణ వ్యాఖ్యానం చూస్తే కనుక చాలా స్పష్టంగా అంతవరకు రామచంద్రుడు సీతాదేవికి సేతువు గురించి, సేతు నిర్మాణం గురించి ఇవన్నీ కూడా చెబుతూ వస్తాడు. సేతు నిర్మాణం గురించి చెప్పిన తరువాత ఈ యొక్క సేతుబంధం అనేది చాలా గొప్పది. సేతుబంధ ఇతి ఖ్యాతం త్రైలోక్యేనాభిపూజితం ఏతత్ పవిత్రం పరమం మహాపాతక నాశనం అని ఆయన చెప్పుకుంటూ వస్తాడు. అంటే ఆ యొక్క సేతుబంధం ఏదైతే ఉందో, రామసేతు ఉంది చూసారా, రామసేతువు యొక్క పవిత్రత చెబుతూ ఆయన అత్ర పూర్వం మహాదేవ ప్రసాదమకరోత్ ప్రభు అని అన్నాడు ఆయన. అంటే ఏమిటి, సేతుబంధానికి సంబంధించినటువంటి మరొక విశేషణాన్ని జోడిస్తూ ఉన్నాడు ఆయన. ఇది ఎంత గొప్పది, ఎంత గొప్ప క్షేత్రమైనటువంటి ఇక్కడే పూర్వం నన్ను మహాశివుడు అనుగ్రహించాడు అని ఆయన చెప్పినట్లుగా మనకు అనేక వ్యాఖ్యానాల్లో కనిపిస్తూ ఉన్నదండి. దానికి సంబంధించి పెద్దలు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, అంటే తిలక వ్యాఖ్య మొదలైనటువంటి వ్యాఖ్యలో మనం చూసుకుంటే కనుక ఈ వాక్యానికి బాగా విస్తారమైనటువంటి వ్యాఖ్యానం చేసి సేతు నిర్మాణానికి పూర్వమే శ్రీరాముడు ఇచ్చట శివలింగ ప్రతిష్ఠ చేసినట్లు కూర్మ పురాణం చెబుతూ ఉన్నదేని స్పష్టంగా సేతు మధ్యే మహాదేవం ఈశానం కృత్యవాససం స్థాపయామాస వైలింగం పూజయామాస రాఘవః తస్య దేవో మహాదేవః పార్వత్యా సహ శంకరః ప్రత్యక్షమేవ భగవాన్ దత్తవాన్ వరముత్తమం. అక్కడ సాక్షాత్తుగా పార్వతీ సమేతుడైనటువంటి పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఆయన ఆయనకి వరం ఇచ్చాడు. ఏమని వరం ఇచ్చాడు? ఇక్కడ నీవు ప్రతిష్ఠించినటువంటి ఈ శివలింగాన్ని ఎవరైతే పూజిస్తారో వాళ్ళు చేసినటువంటి పాపములన్నీ కూడా పరిహారమవుతాయి అని చెప్పేసి ఆయన వరం ఇచ్చాడండి. ఈ విధంగా మనకి ఇక్కడ మాత్రమే కాదు, ఇక్కడ మాత్రమే కాకుండా కూర్మ పురాణంలో మాత్రమే కాకుండా పద్మ పురాణంలో కనిపిస్తోంది, స్కంద పురాణంలో కనిపిస్తోంది, అనేక పురాణాల్లో 6-7 పురాణాల్లో మనకు సేతుబంధ మాహాత్మ్యంలో ఇక్కడ రాముడు శివుణ్ణి పూజించినటువంటి విషయం కనిపిస్తూ ఉన్నది. చాలామంది ఏమంటారు, రామాయణంలో లేదు కదా, వాల్మీకి రామాయణంలో లేదు కదా అంటే కొంతమంది సామవేదం షణ్ముఖ శర్మ గారు వంటి మహాత్ములు రామాయణంలో కూడా ఉన్నది, రామాయణంలో కూడా అత్రపూర్వం మహాదేవ ప్రసాదమకరోత్ ప్రభు అని ఆయన చెప్పాడు కదా సీతాదేవితోనూ అని అంటే కనుక గోవిందరాజీయ వ్యాఖ్యానము అని ఉన్నదండి. గోవిందరాజ మహాశయులు చేసినటువంటి వ్యాఖ్యానంలో ఆయన ఒక్కరు మాత్రమే ఇక్కడ మహాదేవ అనేటటువంటి శబ్దానికి అర్థము శివుడని కాదు, ఇక్కడ మహాదేవ అంటే సాగరుడు అనేటటువంటి అర్థాన్ని ఈయన తీసుకుని వచ్చాడు. దీని గురించి ఇప్పుడు ఎక్కువగా చర్చ జరుగుతూ ఉన్నదండి. ఇక్కడ మహాదేవ అంటే శివుడు కాదు, ఇక్కడ మహాదేవ అంటే సాగరుడు అని అంటూ ఉన్నారు. అంటే ఏమిటి, అక్కడ మనం ఏమర్థం చేసుకోవాలి? ఇక్కడ ఈ విధంగా సాగరుని నేను దారిమన్నాను, ఇవ్వలేదు, నేను మళ్ళీ తర్వాత ఆయన్ని ధనుస్సు ఎత్తి నేను దండం చేత ఒప్పించడానికి ప్రయత్నం చేశాను, అప్పుడు ఆయన నాకు ప్రసన్నుడయ్యి అనుగ్రహించాడు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తూ ఉన్నదండి. సాధారణంగా శ్రీరామచంద్రుడు శివుణ్ణి పూజించాడు అని చెప్పడానికే ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి మనం సముద్రదేవుడు రాముణ్ణి అనుగ్రహించాడు అనే పదాన్ని వాడడానికి ఏ విధంగా అంగీకరిస్తారండి? సముద్రదేవుడు మీరు గతంలో చూసుకుంటే సుందరకాండలో ఆంజనేయ స్వామి సాగర లంఘనం చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో సముద్రదేవుడు మైనాకుడి వద్దకు వెళ్ళి ఇక్ష్వాకు వంశీయులందరూ కూడా మనకు పూజ్యులు, కావున ఇక్ష్వాకు వంశీయుడైనటువంటి శ్రీరాముడు ఆయన యొక్క కార్యం కోసం హనుమంతుడు సాగర లంఘనం చేస్తూ ఉన్నాడు, కావున మనం రామదూతనే మనం గౌరవించాలి, పూజించాలి అని చెప్పేసి మైనాకుడికి చెప్పి మైనాకుణ్ణి హనుమంతుడికి సేవ చేయమని ఆదేశిస్తాడు. అప్పుడే మైనాక పర్వతం అనేది పైకి రావడము, ఆంజనేయుణ్ణి అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకోమని కోరడం, రామకార్యానికి ఆలస్యం అవుతుంది కావున నేను ఇప్పుడు విశ్రాంతి తీసుకోనని చెప్పడం, మళ్ళీ తర్వాత ఆయన సాగర లంఘనం అయిపోయిన తర్వాత సీతామాతను గుర్తించడము, లంకాదహనము అయిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చినప్పుడు మైనాకుడి మీద ఆయన సేద తీరుతాడు, ఎందుకంటే ముందు కోరాడు కాబట్టి. ఆ సందర్భంలో ఇక్ష్వాకు వంశీయులంతా కూడా మాకు పూజ్యులు అని చెప్పేసి సముద్రుడు అంటాడు. అలాంటి సముద్రుడు రామచంద్రుణ్ణి ఏ విధంగా అనుగ్రహిస్తాడండి? ఇది మనం కొంచెం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది కదా. అంత మాత్రమే కాదు, మహాదేవ అనేటటువంటి శబ్దం గోవిందరాజీయ వ్యాఖ్యానంలో ఈ సందర్భంలో తప్ప ఇంకెక్కడా కూడా సముద్రుడు అనేటటువంటి ఉద్దేశంలో వాడినట్లు మనకు కనిపించటం లేదు, కేవలం ఇక్కడ మాత్రమే. ఇదే వాల్మీకి రామాయణంలో బాలకాండలో మనకు కనిపించేటటువంటి కుమార సంభవంలో కూడా మహాదేవ అంటే శివుడు అనే ఉంటుంది.
ఎక్కడ చూసుకున్నా మహాదేవ అంటే శివుడనే ఉంటుందండి. వేదంలో ముఖ్యంగా నేను నేడు చెప్పదలుచుకున్న ముఖ్య అంశం, యజుర్వేదంలో మీరు చూసుకుంటే కృష్ణ యజుర్వేదంలో మహానారాయణోపనిషత్ అని ఉపనిషత్తు ఉంది. యజుర్వేదంలో ఆరణ్యకంలో ఉంటుందండి. తైత్తిరీయ ఆరణ్యకం అంభస్య పారే అని మొదలవుతుంది. వేదం సాక్షాత్తుగా యజుర్వేదం. దాంట్లో మనకు 3 సార్లు ఆ యొక్క మహాదేవ శబ్దం వస్తుంది. అంటే ఇంకా చాలా చోట్ల వస్తుంది, నాకు గుర్తున్నంతలో నేను చెబుతున్నానండి. ఈ 3 సార్లు కూడా మీరు చూస్తే పురుషస్య విద్మ సహస్రాక్షస్య మహాదేవస్య ధీమహి అని ఉంటుంది. అదేవిధంగా తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్ అని ఉంటుంది. మళ్ళీ తత్పురుషాయ విద్మహే ఇంకొకసారి వస్తుంది సద్యోజాతం అక్కడ అనువాకంలో, అక్కడ మళ్ళీ ఇదే మంత్రం ఉంటుంది. అక్కడ మళ్ళీ మహాదేవుడు అంటే మళ్ళీ శివుడే, రుద్రుడే. కావున ఎక్కడెక్కడ వేదంలో కూడా మహాదేవ శబ్దం రుద్రవాచకంగా మనకు కనిపిస్తూ ఉంటే, పైగా ఇదే గోవిందరాజీయ వ్యాఖ్యలో ఆయన అంటాడు, ప్రసాద అనంటే కనుక ప్రసన్నత అనేటటువంటి అర్థం అమరకోశంలో ఉంది అని అన్నాడండి ఆయన. మరి అదే అమరకోశంలో మహాదేవ శబ్దం శివుడి పర్యాయ పదాల్లో లేదా? ఉంది కదా. మరి ఇది మాత్రమే తీసుకుని అది తీసుకోకపోవడం ఏమిటండి? కావున అమరకోశం మనందరము కూడా శిరస్సున ధరిస్తాం. రామాయణ వ్యాఖ్యలో ఇదే వ్యాఖ్యాత కూడా తీసుకున్నాడు ఆయన. ప్రసాద అనంటే కనుక ప్రసన్నత ఇత్యమరః అన్నాడు ఆయన. మరి మహాదేవ అంటే శివ ఇత్యమరః అని కూడా తీసుకోవాలి కదండి. మరి అమరకోశంలో ఇది మాత్రమే తీసుకుంటాం, అది తీసుకోము అని అంటే ఎలా కుదురుతుంది? వేదంలో కనిపిస్తోంది మహాదేవ అంటే శివుడు అని, అదేవిధంగా అమరకోశంలో కనిపిస్తోంది. ఇతర అన్ని గ్రంథాల్లోనూ కూడా 99.9% గ్రంథాల్లో మహాదేవుడు అంటే శివుడే. మహాదేవుడు అంటే సాగరుడు అని మనకు ఎక్కడా కనిపించదు. అమరకోశంలో మీరు 1వ కాండలో 1వ సర్గలో మనం చూసుకుంటే కనుక 77వ శ్లోకం అండి, స్వర్గవర్గం అంటారు. ఆ స్వర్గవర్గంలో శివుడి నామాల్లో ఉంటుంది వామదేవో మహాదేవో విరూపాక్ష త్రిలోచన అని చెప్పేసి. మరి అమరకోశాన్ని కావలసిన చోట మాత్రమే మేము తీసుకుంటాం, అక్కర్లేని చోట మేము తీసుకోము అంటే ఎలా కుదురుతుందండి? కావున మహాదేవ శబ్దము సముద్రుడి వాచకంగా ఎక్కడా లేదు, కేవలం కేవలం ఈ వ్యాఖ్యలో మనకు కనిపిస్తోంది. పైగా అండి చూడండి ఒక్కసారి, అక్కడ వరకు రాముడు సముద్రుడి గురించి చెప్పేస్తాడు. అక్కడ వరకు ఆయన ఏ విధంగా సముద్రాన్ని లంఘిద్దాం అనుకున్నాడు, ఏ విధంగా అక్కడ సేతువు నిర్మిద్దాం అనుకున్నాడు, మొత్తం అంతా కూడా ఆయన చెప్పేసి ఏతత్తు దృశ్యతే తీర్థం సముద్రస్య వరాననే ఎత్ర సాగరముత్తీర్య తామ్రాత్రిముషితావయం అని చెప్పి దాదాపుగా 6 శ్లోకాల్లో ఆయన సాగరహ అని సముద్రహ అని ఆయన వాడుతూ ఉంటాడండి.
మొత్తం విషయమంతా చెప్పేసి ఏతత్ పవిత్రం పరమం మహాపాతక నాశనం అని చెప్పేసి అక్కడికి ఆయన ఒక ముగింపు ఇచ్చేస్తాడు. ఇచ్చేసి ఆ క్షేత్రానికి సంబంధించి ఒక విశేషణాన్ని కలుపుతూ ఉన్నాడు. అత్ర పూర్వం మహాదేవ, ఎంత గొప్ప క్షేత్రంలోనే పూర్వం మహాదేవుడు నన్ను అనుగ్రహించాడు అని చెప్పేసి ఆయన అక్కడ చెప్పడం జరిగిందండి రాముడు. కానీ అంతవరకు కూడా సముద్రుడి గురించి ఏమో సముద్రహ అని సాగరహ అని మాట్లాడినటువంటి ఆయన రాముడు హఠాత్తుగా మహాదేవ శబ్దాన్ని సముద్రుడిని ఉద్దేశించి ఎందుకు చేసేస్తాడు? పైగా సముద్రుడు నన్ను అనుగ్రహించాడు అని చెప్పడం ఏమిటి? ఇది కొంచెం విభిన్నంగా ఉందండి, ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. కేవలం ఇది శివుడు కాదు అని చెప్పే ఉద్దేశంతో చేసిన వ్యాఖ్యగానే కనిపిస్తుంది. అంతేకాదండి, సరే రామాయణంలో ఒక వాక్యం గురించి ఇంత చర్చెందుకు అని కొంతమందికి అనిపిస్తుంది. అనేక అనేక పురాణాల్లో స్పష్టంగా రామేశ్వర జ్యోతిర్లింగంలో ఆ విధంగా, అంటే ఇంకా రాముడు పూజించిన తరువాతే జ్యోతిర్లింగం వచ్చింది. రామేశ్వరంలో రాముడు శివుణ్ణి పూజించాడు అని అనేక పురాణ గ్రంథాల్లో మనకు కనిపిస్తోంది. రామేశ్వర స్థల పురాణంలో కనిపిస్తోంది. ఇంత మాత్రమే కాకుండా ధర్మశాస్త్రాల్లో కూడా ఆ విధంగా సేతుబంధంలో శివపూజ చాలా విశిష్టమైనది అని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉన్నది. ఇన్ని ఆధారాలు మనకి ఉన్నా కూడా వీళ్ళంటారు రామాయణంలోనే ఉండాలి, ఇంకా ఎక్కడా ఉండడానికి వీలేదు, ఎక్కడున్నా కూడా మేము తీసుకోము, రామాయణంలో ఉన్న ఆ ఒక్క వాక్యాన్ని కూడా మేము మాకు నచ్చిన విధంగా అన్వయించుకుంటాము అని కొంతమంది చెబుతూ ఉన్నారు. మరండి, పురాణాల నుండి ఎన్ని విషయాలు తీసుకుని వీళ్ళంతా కూడా పాటించటం లేదు. పురాణాల్లో ఎన్ని అంశాలు ఉన్నాయి? భాగవతం ఉంది, భాగవతం కూడా పురాణమే కదండి, శ్రీమద్ భాగవతం. శ్రీమద్ భాగవతంలో ఉన్నటువంటి ఎన్ని అంశాలు వీళ్ళు పాటిస్తూ ఉన్నారు? అదేవిధంగా మనం కృష్ణాష్టమిని జరుపుకోవడం కానీ, శ్రీరామనవమిని జరుపుకోవడం కానీ, ఇతర పండుగలు ఇవన్నీ కూడా మనకు పురాణాల్లోనే కనిపిస్తాయి, దృష్టిలో పెట్టుకోండి. శ్రీరామనవమి ఏ విధంగా ఆచరించాలో రామాయణంలో ఉండదు, పురాణంలో ఉన్నదాన్నే తీసుకుని చేస్తాం మనం. భవిష్యోత్తర పురాణం కావచ్చు, బ్రహ్మ వైవర్త పురాణం కావచ్చు, అనేక పురాణాలు, పద్మ పురాణం కావచ్చు, కృష్ణాష్టమి కూడా అంతే. కావున అనేక పండుగలు మనమంతా కూడా పరమనిష్టగా ఆచరించేటటువంటి అనేక పండుగలు మనకు పురాణాల నుండే వచ్చాయి. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. అక్కడ మాత్రం మనం అంగీకరిస్తాం పురాణాలని, ఇందులో అంగీకరించమంటే ఎలా కుదురుతుందండి? కావున ఈ విధంగా హిందువుల్లో అక్కర్లేనటువంటి స్మార్త వైష్ణవ భేదం కానీ శైవ వైష్ణవ భేదం కానీ తీసుకురావడం చాలా తప్పు. కొంతమంది ముఖ్యులు ఉన్నారండి, కొంతమంది చాలా చక్కటి నాకు మిత్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళలో చాలామంది మాకేమీ రాముడు శివుణ్ణి పూజించాడంటే అభ్యంతరం లేదండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
కేవలం బ్రహ్మహత్యాపాతకంతో పూజించాడని చెప్పడమే మేము ఒప్పుకోవటం లేదన్నారు. తప్పకుండా వాళ్ళు ఆ వాదన నాతో చేసిన తర్వాత నేను పరిశీలన చేసి నేను అంగీకరించాను. సామవేదం వారు కూడా మొన్న అదే మాటను ఆయన కూడా చెప్పడం జరిగిందండి. అంటే మనం చర్చతో చక్కగా మనం మాట్లాడుకోవచ్చు, అంతేకాని రాముడు అసలు శివుణ్ణి పూజించే అవకాశమే లేదు, అదేదో పెద్ద అపరాధంలాగా చెప్పడం. రాముడు శివుణ్ణి పూజించాడు, శివుడు రామనామాన్ని జపం చేశాడు. మనందరికీ తెలుసు కదండి, విష్ణు సహస్రనామంలో చివరిలో పార్వత్యువాచ కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో అని పార్వతీదేవి అంటుంది. ఇంత పెద్ద విష్ణు సహస్రం ఎవరు చదవగలరయ్యా, సమయం ఉండదు కదా. కావున ఏదైనా కొంచెం లఘు పద్ధతి ఏదైనా చెప్పు దయచేసి అని పరమశివుణ్ణి అడగ్గా పరమశివుడు ఈశ్వర ఉవాచ శ్రీరామ రామ రామేత రమే రామే మనోరమే సహస్రనామతస్తుల్యం రామ రామ వరాననే అని శివుడు చెబుతాడు ఆ మాట స్పష్టంగా. మరి శివుడు రామనామ యొక్క గొప్పదనాన్ని చెప్పినట్లుగా మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. శ్రీమద్భాగవతంలో మనం చూసుకుంటే కనుక కృష్ణుడి చేతిలో పరమశివుడు ఓడిపోయినట్లుగా మనకు కనిపిస్తుంది ఇచ్ఛాపూర్వకంగా. ఎందుకు అనంటే కృష్ణుడు ప్రార్థించినట్లుగా నువ్వే ఈ విధంగా యుద్ధం చేస్తూ ఉంటే కనుక ఎప్పటికి తేలుతుంది ఇది అన్నట్లుగా అక్కడ మనకు ప్రార్థన కనిపిస్తుంది. కృష్ణుడి ప్రార్థన మేరకు శివుడు అక్కడ పరాజితుడవుతాడు బాణాసురుడి సందర్భంలో. కావున ఈ విధంగా శివ విష్ణువులిద్దరూ కూడా చక్కగా ఎక్కడా మనకు అసలు వీళ్ళిద్దరి మధ్య భేదమే కనిపించదండి. ఒక్క గ్రంథంలో చూపించండి, 18 పురాణాల్లో కానీ, రామాయణంలో కానీ, మహాభారతంలో కానీ, భాగవతంలో కానీ ఎక్కడైనా శివుడు మహావిష్ణువుని ఉద్దేశించి ఒక మాట అన్నట్లుగా కానీ, ఒక తప్పు మాట అన్నట్లుగా కానీ, మహావిష్ణువు శివుణ్ణి ఉద్దేశించి ఒక తప్పు మాట అన్నట్లుగా కానీ, పైగా సందర్భోచితంగా ఈయన ఆయన ఆయన్ని ఈయన పూజించుకుంటూనే వస్తారు. వాళ్ళిద్దరికీ స్పష్టత ఉంది, వాళ్ళిద్దరికీ ఐక్యత. ఐక్యత అనంటే మనం అనుకున్నట్లుగా కలిసి ఉండడం కాదండి, అసలు భేదం లేనటువంటి ఒక అభేద భావం వాళ్ళిద్దరికీ ఉంది, వాళ్ళిద్దరి యందు ఉంది. మనమే కొట్టుకుంటూ ఉన్నాం రాముడు శివుణ్ణి పూజించలేదు అని చెప్పేసి. కృష్ణుడు దగ్గరుండి అర్జునుడి చేత శివుణ్ణి పూజింపజేసి పాశుపతాస్త్రం ఇప్పించాడంటే కొంతమందికి ఇబ్బంది. ఆయన కైలాసానికి తీసుకువెళ్ళడం కానీ స్వప్నంలో, ఇది కొంతమంది అంగీకరించరు మహాభారతంలో ఉన్నా సరే. ఇది సరి అయినటువంటి పద్ధతి కాదండి. అందరూ కూడా ఆలోచిస్తే బాగుంటుంది. హిందువుల్లో ఈ విధమైనటువంటి భేదాలు తీసుకురావడం తప్పు. అంతేకాదండి, మరొక అంశాన్ని కూడా నేను చెబుతానండి. రాముడు శివుణ్ణి పూజించలేదు, సరే, రాముడు ఏ దేవతల్ని పూజించలేదా? అసలు రామాయణంలో మనం చూసుకుంటే మనందరికీ తెలిసినటువంటి సుప్రభాతం, కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికమని విశ్వామిత్రుడు లేపుతాడు ఆయన్ని. అక్కడ కర్తవ్యం దైవమాహ్నికం అని విశ్వామిత్రుడు ఉపయోగించినటువంటి పదం ఏదైతే ఉందో సంధ్యావందనాది నిత్యకర్మలను ఉద్దేశించి అన్నాడు ఆయన.
మరి ఈ సంధ్యావందనంలో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, ఉపస్థానంతో సూర్యుడికి వందనం చేయడం, ఇవన్నీ కూడా మరి రాముడు చేయలేదా? అంతేకాదండి, మీరు పట్టాభిషేకం తరువాత యుద్ధకాండలో చూస్తే కనుక పట్టాభిషేక సర్గలో మనకు కనిపిస్తుందండి చాలా స్పష్టంగా. పౌండరీకాశ్వమేధాభ్యాం వాజపేయేన చాసకృతు అన్యైశ్చ వివిధైర్యజ్ఞైః అయజత్ పార్థివర్షభః. ఆ రాజశ్రేష్ఠుడు అంటే రామచంద్రుడు పౌండరీకము, అశ్వమేధము, వాజపేయము ఇంకనూ తదితరములైన అనేక యజ్ఞములను తరచుగా నిర్వహించుచూ వచ్చెను. మరి శ్రౌతయాగాలు చేసినప్పుడు ఇంద్రాది దేవతలను పూజించకుండా అవుతుందా? అగ్నిసాక్షిగా వాళ్ళందరికీ ఆహుతులను ఇవ్వడం అనేది పూజే కదండి. యజ్ఞం సాధారణ పూజ కంటే కూడా యజ్ఞం మరింత శ్రేష్టమైనటువంటి పూజ. కావున అగ్నిముఖంగా ఆయన ఇంద్రుణ్ణి పూజించి ఉంటాడు, అగ్నిదేవుణ్ణి పూజించి ఉంటాడు. యజ్ఞాల్లో ప్రధాన దేవతలు వాళ్లే కదండి. రుద్రుడు కూడా వస్తాడు అక్కడ. యజ్ఞాల్లో మీరు చూసుకుంటే కనుక శివుడికి, పరమశివుడికి కూడా హవిర్భాగాలు ఉంటాయి. ఆ విధంగా ఆయన పరమశివుడికి యజ్ఞాల్లోని స్పష్టంగా హవిర్భాగాలు అందించాడు ఆయన. మరి యజ్ఞాలేవి చేయలేదంటారా? యజ్ఞాలు ఆయనకు ఆయనే చేసుకున్నాడు అని చెప్పేసి చెబుతారా? తప్పు కదండి. అక్కడక్కడ కొన్ని ఆలోచనలు మాత్రము చేసి సంకుచిత స్వభావంతో ఈ విధంగా మాట్లాడడం అనేది సరి అయినది కాదు. భగవద్గీతలో కూడా మనం చూసుకుంటే 10వ అధ్యాయంలో ఆయన రుద్రాణాం శంకరశ్చాస్మి అన్నాడు. ఆయన ఏకాదశ రుద్రుల్లో నేనే శంకరుణ్ణి, శంకరుడు అంటే పరమశివుడు, నేనే శివుణ్ణి అన్నాడు ఆయన. ఆ విధంగా నేనే శివుడు, శివుడే నేనని అర్థమైపోతుంది అక్కడ. భగవద్గీత స్పష్టంగా శివ విష్ణు అభేదాన్ని మనకు చూపిస్తూ ఉన్నది. అది కూడా మేము వద్దు, కేవలం విష్ణువే ఇంకెవరు కాదు, ఇది తప్పండి. Hindudharmam ఎప్పుడూ ఈ విధంగా లేదు. ఇది వేద విరుద్ధమైనటువంటి వాదన, దృష్టిలో పెట్టుకోండి. ఈ యొక్క అంశం మీద నా యొక్క చర్చ, నా యొక్క ప్రసంగం ఇంకా పూర్తి కాలేదు. ఇది మొట్టమొదటి భాగం మాత్రమే. తప్పక మీ మీ సందేహాలు, ప్రశ్నలు నాకు తెలియజేయండి. తదుపరి భాగాల్లో నేను తప్పక వివరిస్తాను. స్వస్తి.